మత్తయి సువార్త 2వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం.
రాజైన హేరోదు దినములయందు
రాజైన హేరోదు దినములయందు
యూదయ దేశపు
తూర్పు దేశపు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు?
బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితిమని.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజించవచ్చితమని చెప్పిరి. చాలు, చిన్న ప్రార్థన. ప్రేమల తండ్రి, మహిమలదేవా తండ్రి, 2024 అంతా మమ్మల్ని కాపాడి ప్రభా తండ్రి, ఇక డిసెంబర్ 20 తారీఖున ప్రభా మిమ్మల్ని స్తుతించడానికి కనపరచడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, వచ్చిన బిడ్డలతో మాట్లాడండి ప్రభా తండ్రి. చదవబడిన వాక్య భాగం మాకు అర్థమయ్యే రీతిలో మీరు వర్ణించమని, సహాయం చేయమని అది యేసుక్రీస్తుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ ఈ నెల Christmas కాబట్టి Christmas సంబంధించి చాలా విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. కానీ చాలా Christmas లో ఏం లేదంటే యేసు ప్రభు లేకోకుండానే ఆ Christmas లో జరుగుతూ ఉన్నాయి. ఎందుకోసమంటే వాక్యం లేకుండా, దేవుని మహిమార్థమే, దేవుని మహిమ లేకోకుండా మనము Christmas ఆరాధన చేయకూడదు. Christmas లో ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే యేసు ప్రభు వారు. Christmas లో మనం చాలామందిని జ్ఞాపకం చేసుకుంటాము. యోసేపు గారిని, మరియని జ్ఞాపకం చేసుకుంటాం. తర్వాత దేవదూతలను జ్ఞాపకం చేసుకుంటాం. తర్వాత గొల్లల్ని జ్ఞాపకం చేసుకుంటాం. అందులో ఎక్కువగా మాట్లాడని వ్యక్తులు ఎవరంటే జ్ఞానులు. జ్ఞానుల గురించి రోజు మనము వినబోతా ఉన్నాము. జ్ఞానులు వీరికి మరొకటి ఏమంటే మాంత్రికులు అని కూడా అనేవారు. జ్ఞానులు, మాంత్రికులు. వీరు చాలామంది ఏమనుకుంటారంటే వీరు యేసుప్రభువారు పుట్టిన తర్వాత వచ్చి బంగారము, బోళము, సాంబ్రాన్ని అర్పించారు కాబట్టి ముగ్గురు అని అనుకుంటాం. కానీ వీరు ముగ్గురు కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి వీరు ఎందుకు ఉన్నారు ఇక్కడ అంటే మనము ఇక్కడ చదివితే ఏముందంటే యేసు ప్రభువుని ఆరాధించడానికి వారు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? తూర్పు ప్రాంతం నుంచి వారు వచ్చినట్టుగా వాక్య భాగం మనకి తెలియజేస్తూ ఉంది. వీరు తూర్పు ప్రాంతం వారు. తూర్పు ప్రాంతం వారు అంటే వీరు యూదులు కాదు, వీరు ఇశ్రాయేలీయులు కాదు, తూర్పు ఎక్కడో తూర్పు నుంచి వచ్చిన వారు. వీళ్ళు అసలు యేసు ప్రభు గురించి వీరికి ఎలా తెలిసింది? వీరు యేసు ప్రభు వారు గురించి వీళ్ళు ఎలాగ వారు తెలుసుకుని వచ్చారు అంటే మనము జ్ఞాపకం చేసుకుంటే Magi అంటారు వీళ్ళని.
వీరు ఎక్కడి నుంచి వచ్చారంటే వీరు మాదియా పారసిక ప్రాంతంలో బబులోన్ సామ్రాజ్యంలో ఉన్నారు కదా, ఆ ప్రాంతం వారు మాదియా ప్రాంతం నుంచి వచ్చిన వారు అన్నమాట. వీరు ఇప్పుడు ఎక్కడ ఉందంటే ఇరాన్ ప్రాంతంలో ఉంది. అది ఇరాను ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు మాదియా పారసిక అని బబులోను ప్రాంతాన్ని బబులోను వారు పరిపాలించిన తర్వాత ఎవరు పరిపాలించారంటే మాదియా పారసికులు వీరు పరిపాలించారు. వీరు ఎవరంటే వీరు జ్ఞానులు అని అంటారు, వీరిని ఇంద్రజాలికులు అంటారు అన్నమాట. అంటే వాళ్ళు అందరూ చేయలేని వాటిని వారు చేస్తారు, వీరు రాజకీయాలు నడిపిస్తారు, వీరు మత పెద్దలు, ఆ రాజులను ఎన్నుకునే వారు కూడా వీరే. కాబట్టి మాదియాక పారసిక రాజు సామ్రాజ్యంలో వీరు జ్ఞానులు అనేవారు చాలా ప్రాముఖ్యమైన వారు. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే వీరికి యేసు ప్రభు గురించి ఎలా తెలిసింది, యేసు ప్రభు వారు పుట్టారని ఎలా తెలిసింది, బెత్లెహేంలో పుట్టారని ఎలా తెలిసింది అంటే మనం చరిత్రలోనికి వెళ్తే కొన్ని విషయాలు మనకి అర్థమవుతాయి. అదేంటంటే ఇశ్రాయేలీయులు చాలాసార్లు ఏమయ్యారంటే చెరకు వెళ్ళిపోయారు. చెరకు వెళ్ళిపోయిన తర్వాత చాలామంది ఇశ్రాయేల్ అందరూ కూడా నెబుకద్నెజర్ టైంలో ఆ సమయంలో చాలామంది చంపివేయబడ్డారు, కొంతమంది బందీలుగా వెళ్ళిపోయారు. బందీలుగా వెళ్ళిపోయిన తర్వాత ఇశ్రాయేలు బబులోన్లో ఉన్నారు. బబులోన్లో ఉన్నప్పుడు మనకు తెలుసు బబులోనీయులు నెబుకద్నెజరు బబులోన్ ప్రాంతంలో వారు పరిపాలించారు. తర్వాత ఎవరు పరిపాలించారంటే మాదియా పారసికులు పరిపాలించారు. ఈ సమయంలో ఆ బబులోన్లో జ్ఞానులు ఉన్నారు. అందులో మనకు తెలుసు చూడండి, దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 12వ వచనం చూడండి.
దాని ఆకులు సొగసుగాను దాని పండ్లు విస్తారముగాను కనబడెను. అందులో సమస్త జీవకోటులకు చాలినంత ఆహారం ఉండెను.
ఆహారం ఉండెను.
దాని నీడను
ఇది కాదండి, ఇక్కడ మనం 6వ అధ్యాయము 2వ వచనం చూడండి.
వారి పైన ముగ్గురిని ప్రధానులుగా నియమించి ఆ ముగ్గురిలో దానియేలు
ముగ్గురిని ప్రధానులుగా నియమించాను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. అదేవిధంగా దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం,
ఆ నలుగురు సంగతి
ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచన అనుగ్రహించెను.
దేవుడు వారి జ్ఞానం సకల శాస్త్ర వివేచన మరియు దానియేలు సకల దర్శనములను స్వప్నభావములను గ్రహించు తెలివి
మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్నభావములను గ్రహించు తెలివి గలవాడై ఉండెను. ఇక్కడ చూస్తూ ఉంటే ఆ ప్రాంతంలో జ్ఞానులైన వారు ఉన్నారు. చాలామంది జ్ఞానులు ఉన్నారు. దానియేలు ఒకటే లేడు, ఇంకా చాలామంది జ్ఞానులు ఉన్నారు. ఈ జ్ఞానులు మనకి ఎక్కువగా మనం వారు ఏం చేస్తారంటే ప్రాముఖ్యంగా కనపడతారు ఆ సమయంలో. తర్వాత ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయంలో వీరు కనపడతారు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో వీరు కనపడతారు. వీరు జ్ఞానులు. ఈ జ్ఞానుల్లో ప్రాముఖ్యమైన వాళ్ళు ఎవరంటే దానియేలు. దానియేలు ప్రధానమంత్రిగా ఉన్నాడు. దానియేలు ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి జ్ఞానులు అనేవారు ఆ సమయంలో చాలా ఉన్నతమైన వారు. వారు ఏమైనా చేయగలరు అనమాట. ఏదైనా చెప్పగలరు. రాజుకి సలహాలు ఇవ్వగలరు, రాజుని ఏర్పాటు చేయగలరు, రాణిని ఏర్పాటు చేయగలరు. వారు ఏం చేయగలరంటే కలల భావాలు చెప్పగలరంటే చాలా విషయాలు వారికి తెలుసు. జ్ఞానులు అంటే ఏంటి అర్థం ఏంటి? జ్ఞానం ఉన్నదని. ఆ సమయంలో వారు ప్రవచనాల ఆధారము, ఈ జ్ఞానులు ఏంటంటే బైబిల్స్ లేకపోతే పుస్తకాలు చదివి అందులో ఉన్న విషయాలు వారు నేర్చుకుని దాన్ని నమ్మి వారు తీసుకొచ్చేవారు. కాబట్టి ఇక్కడ వాళ్ళు చాలామంది రాజులు నిలబెట్టేవారు అన్నమాట. ఈ సమయంలో వారు జ్ఞానులు జ్ఞానం నేర్చుకున్నారు కదా. జ్ఞానం నేర్చుకున్న తర్వాత వారికి కొన్ని విషయాలు నేర్చుకున్నారు. దానియేలు చెప్పాడు. దానియేలు ఏం చెప్పాడంటే యెషయాలో నుంచి చూడండి ఒకసారి, దానియేలు గ్రంథం 5వ అధ్యాయము, ఒక్క నిమిషము, ప్రతిమ గురించి ఉంటుంది. 7:14 చూడండి.
కాబట్టి ప్రభువు
కాబట్టి 7:14, సకల జనములను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడేవారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యము ఆయన కీయబడెను.
సకల రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారు ఆయనను సేవించిన ప్రభుత్వము మహిమయు ఆధిపత్యం ఆయనకు ఇయ్యబడి, ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది, అదన్నిటికీ తొలగిపోదు.
ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదన్నటికి తొలగిపోదు.
ఆయన రాజ్యము ఎప్పుడూ లయము కాదు.
ఆయన రాజ్యము ఎప్పుడూ లయము కాదు. దానియేలు చాలాసార్లు ఈ ప్రవచనాలు చెప్పాడు. దానియేలు దేవుని దగ్గర నుంచి కొన్ని దర్శనాలు చెప్పాడు. అందులో చాలా విషయాలు ప్రతిమ విషయంలో ఒక రాజ్యం వస్తుంది అని చెప్పాడు. తర్వాత ఇక్కడ చెప్తున్నాడు, సమస్తాన్ని పరిపాలించడానికి ఎవరు రాబోతున్నారంటే ఒక ఆయన రాబోతున్నాడు. ఆయన ప్రభుత్వం ఎలా ఉంటుందంటే శాశ్వతంగా ఉంటుంది, అది అన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యం ఎప్పుడూ లయం కాదని ఏం చేస్తాడంటే దానియేలు ప్రవచనము చెప్పాడు. కాబట్టి ఈ ప్రవచనాల మూలంగా వీరు సమయాల్ని గ్రహించి ఆ సమయానుకూలంగా ఆ దైవ ప్రేరేపితమైన వాక్యాలు అన్నీ కూడా కంపేర్ చేసుకుని వారు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంటే రాజు కోసము వారు ఎదురు చూస్తున్నారు. దేశాన్ని ఏలబోతున్న రాజు కోసము వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆ సమయంలో మీరు చూస్తూ ఉంటే మత్తయి సువార్తలో ఇందా చదివిన వాక్య భాగంలో
రాజైన హేరోదు
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
దినములయందు యూదాదేశపు యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింపవచ్చితిమని
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయన పూజించ వచ్చితమని చెప్పారు. వీరు ఎలా వచ్చారు అంటే, ఒక రాజు వస్తున్నాడు, ఆయన చాలా ఆయన శాశ్వతమైన రాజ్యాన్ని కలిగి ఉంటాడు. దేన్ని బట్టి అంటే ప్రవచన మూలంగా, పాత నిబంధనలో ఉన్న వాక్యాల మూలంగా ఒక నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రం చూసి మేము ఏం చేస్తామంటే రాజు పుడుతున్న వీరికి అర్థమైంది. మూడవ వచ్చి అవుతే హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు
ఈ సంగతి అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడి.
అతనితో కూడా యెరూషలేం వారందరూ కలవరపడ్డారు. ఎందుకు కలవరపడ్డారు అంటే ఒక రాజు పుడతానని చెప్పారు. ఇప్పుడు ఎవరున్నారు రాజు? ఎవరున్నారు? హేరోదు ఉన్నాడు. ఇప్పుడు నేను రాజుగా ఉన్నాను కాబట్టి ఇంకొక ఆయన రాజు వస్తే ఆయన ఏమైపోతాడు? హేరోదు రాజు ఉండదు కదా. హేరోదు నిజానికి యూదుడు కాదు. హేరోదు ఎవరంటే ఎదోమీయుడు. ఎదోమీయుడు అయినప్పుడు ఆ సమయంలో ఇశ్రాయేల్ని పరిపాలిస్తుంది ఎవరంటే రోమీయులు పరిపాలిస్తున్నారు. రోమీలకి ఆ హేరోదు అనే వ్యక్తి కొన్ని అనుకూలంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన రాజుగా చేస్తారు యూదులకి. ఇప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతిలో ఉంది? హేరోదు చేతిలో ఉంది. హేరోదు నియమించింది ఎవరు? రోమీయులు. రోమీలకి మాదీయులు ఎలా ఉంటారంటే ఎప్పుడు కూడా వారికి గొడవలు, యుద్ధాలు జరుగుతూ ఉండేవాళ్ళు. కాబట్టి అంతేకాదు, మాదీయులలో జ్ఞానులు ఉన్నారు. వారు ఏం చేయగలరంటే వారు రాజరికాన్ని నిలబెట్టగలరు. కాబట్టి వీరు వస్తున్నప్పుడు ఏమైందంటే హేరోదుకి రాజుకి భయం వేసింది. ఎందుకోసం అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చారంటే ఏం చేస్తారు? రాజు నిలబెట్టేస్తారు. రాజు నిలబెడితే ఏమైపోతుంది? నా రాజ్యం ఏమైపోతుంది? కూలిపోతుంది. అందుకు ఏం చేస్తాడంటే ఈ హేరోదు రాజు భయపడ్డాడు. నాలుగవ వచనం చూడండి.
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరిలో సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరిను సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను.
అందుకు వారు యూదయ బెత్లెహేములోనే ఏలయనగా యూదాదేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు.
అందుకు వారు యూదయ బెత్లెహేములోని ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమ, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది.
ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదందరి. ఇప్పుడు యూదుల్ని పరిపాలించేది, రూల్ చేసేది ఎవరంటే రోమీయులు. ఇక్కడ యూదా దేశంలో వారికి ఏం పవర్ లేదు. హేరోదు కూడా ఎదోమీయుడు, ఆయన యూదుడు కాదు. ఆ సమయంలో ఆయన ప్రధానుల్ని, యాజకులను అందరినీ శాస్త్రులు, వాక్యం చేసే వాళ్ళందరినీ కూడా అడిగి ఇప్పుడు క్రీస్తు ఎక్కడ పుడతాడు? క్రీస్తు అనగా అర్థం ఏంటండి?
రక్షకుడు. ఇశ్రాయేలు రక్షించడానికి ఎవరో ఒకరు కావాలి. ఇప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా రక్షణ పొందాలి, వారికి రక్షణ రావాలి, రోమీయుల నుంచి వారిని రక్షించాలి. ఇటువంటి రక్షకుడు ఎక్కడ పుడతాడు అని చూస్తామంటే ప్రవచనము వాక్యంలో ఉంది, యూదయ బెత్లెహేమ. ఎక్కడి నుంచి వస్తున్నాడు ఆయన? యూదయలో నుంచే వస్తున్నాడు. రోమీలోంచి రావట్లేదు, ఎదోమీలోంచి రావట్లేదు, మాదీల నుంచి రావట్లేదు. ఎక్కడి నుంచి వస్తారంటే యూదుల్లో నుంచే ఆయన రాబోతున్నాడు. ఎందుకోసమంటే వాళ్ళకి అధికారం లేదు, చాలా అల్పమైన వారుగా ఉన్నారు. కానీ అందులోంచి ఎవరు రాబోతున్నారంటే రాజు రాబోతున్నాడు. ఇది ఎవరు చెప్పారు? ఈ మాటలు ఎవరు చెప్పారు? ఫస్ట్ ఎవరు చెప్పారంటే మాదీలు చెప్పారు. అంటే వాళ్ళు ఎవరంటే వారు జ్ఞానులు చెప్పారు. మనము చాలామంది ఏమనుకుంటామంటే జ్ఞానులు అని చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా, జ్ఞానులు అంటే ముగ్గురు అని అనుకుంటున్నాం. జ్ఞానులు ఎలా వచ్చేవారో చెప్పనండి. ఆ జ్ఞానులు వారితో పాటు ఎవరు ఉంటారంటే సైన్యం ఉండదంట. ఒక సైన్యం, పెద్ద మిలిటరీ సైన్యం వారితో వారు వస్తామంటే ఏం ఒక మామూలుగా వచ్చేవారు కాదు. వాళ్ళు వస్తామంటే ముందు గొప్ప సైన్యం, వెనకాల గొప్ప సైన్యం, మధ్యలో ఎవరంటే రాజులు. మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు చూస్తారు కదా, వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉంటారు? వాళ్ళ చుట్టూ చాలా పోలీసులు ఉంటారు, ఎస్కార్ట్ ఉంటుంది, కార్లు ఉంటాయి. అలాగే ఈ జ్ఞానులు సామాన్యమైన వ్యక్తులు కాదు. వీరు చాలా జ్ఞానాన్ని కలిగిన వారు. వీరు భవిష్యత్తును ప్రవచనాల ద్వారా అవన్నీ కూడా వారు చెప్పేవారు. కాబట్టి ఈ జ్ఞానులకి ఎంతగా అధికారం ఉందంటే వారు ఆధ్యాత్మికంగా విషయాలు చెప్పడం కాదు కానీ, చెప్పడం మాత్రమే కాదు కానీ వారు రాజ్యాలను కూడా శాసించేవారు. కాబట్టి అందుకే రాజు ఏం చేస్తాడంటే భయపడ్డాడు. మామూలుగా ముగ్గురు వస్తే ఎవరిని భయపడతారా? ఇప్పుడు ఈ దేశంలో ముగ్గురు వచ్చి ఒక రాజు వస్తాడంటే ఎవరిని నమ్ముతారా? వాళ్ళు ఎందుకు హేరోదు రాజు భయపడ్డాడంటే వాళ్ళు చాలా ఎక్కువ మంది, కొన్ని వందల మంది ఇంచుమించు చాలా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. జ్ఞానులు అంటే ఇద్దరు ముగ్గురు కాదు, జ్ఞానులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వారు చాలా పవర్ఫుల్, ఆ దినాల్లో చాలా పవర్ఫుల్. అంతేకాదు వారికి చాలా సైన్యం ఉంది. వారు చాలా గుర్రాలు రథాలతో వచ్చేవారు అన్నమాట. కాబట్టి అటువంటి వారు వచ్చారు. దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, యూదయ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రము అల్పమైన దాన్ని కాదు. ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించే అధిపతి ఎక్కడి నుంచి వస్తాడు? మీలో నుంచే వస్తాడు. అంటే మీరు రోమీయులు పరిపాలిస్తున్నారు, లేకపోతే ఎదోము రాజు, ఎదోము సంబంధించిన వేరే దేశ సంబంధించిన రాజు పరిపాలిస్తున్నాడు, మీరు అల్పమైన వారు కాదు. ఎందుకోసం అంటే మీలో నుంచే, మీరు బలహీనులు అయినప్పటికీ మీలో నుంచే ఏం రాబోతున్నారంటే రాజు రాబోతున్నాడు అని చెప్తున్నారు. తర్వాత 6వ వచనం చదవండి.
అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిచి ఆ నక్షత్రము కనబడిన కాలము
అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను వచ్చి ఆయన పూజించినట్లు నాకు వర్తమానం తనని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
వారి చేత పరిష్కారంగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బేత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటు
వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను.
మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచి, వారు ఆ నక్షత్రమును అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించి, తరువాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు వెళ్ళి.
వారు ఆ నక్షత్రం చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకగా ఆయనకు సమర్పించిరి. తర్వాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళారు. ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే, ముందు వచ్చే ముందు ఏం చేశారంటే, రాజుగారు కదా, ఆయనకి మెసేజ్ పంపించారు. ఏం రాబోతున్నారు, మేము వస్తున్నాము, మేము నక్షత్రాన్ని చూసాము, యూదు రాజు పుట్టబోతున్నాడు, పుట్టాడు, ఆయన చూడడానికి వచ్చామని చెప్పారు. ఆయన ఏమన్నారు, హేరోదు రాజు ఏమన్నాడు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా విచారించి తెలుసుకోండి, నేను కూడా వచ్చి నేను శిశువుని ఆరాధిస్తాను, ఆయన పూజిస్తాను, ఆ రాజుని పూజిస్తాను అని చెప్పాడు. తర్వాత వీరు మరలా వెనక్కి ఆయన దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే స్వప్నమందు ఏం చేశారంటే దేవుడు వర్తమానం పంపించారు, దేవుడు బోధించారు, ఏం హేరోదు రాజు దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పారు. కాబట్టి వీరు డైరెక్ట్గా మళ్ళా వెనక్కి రాజుగారి దగ్గరికి వెళ్ళకోకుండా డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోయారంటే వారు తమ దేశానికి వెళ్ళిపోయారు. కాబట్టి వీళ్ళు యేసు ప్రభు రాజు, ఆయన దేవుడు అని ఆ దేశమే కాదండి, ఏ దేశం నమ్మిందంటే బయట దేశం కూడా, వేరే దేశం కూడా నమ్మింది. ఎందుకోసమంటే ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఇక్కడ స్టార్ అనేది పైన కనపడ్డది, నక్షత్రము కనపడ్డది. చాలామంది నక్షత్రాన్ని ఏమంటారంటే అది ఒక గ్రహము అని చెప్తారు, లేకపోతే ఒక ప్రత్యేకమైన నక్షత్రము అని చెప్తారు. నిజానికి ఆ నక్షత్రం ఏంటంటే ఆయన దేవుని యొక్క మహిమ అని వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. నక్షత్రం ఏంటంటే దేవుని యొక్క మహిమ అక్కడ కనపడతా ఉంది. చూడండి, మత్తయి సువార్త యోహాను సువార్త 1వ అధ్యాయం 16వ వచనం నుంచి 13వ వచనం నుంచి 16వ వచనం చూద్దాం.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందుతూ ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందుతూ ధర్మశాస్త్రము
కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు.
దేవుని చూడలేదు. తర్వాత ప్రకటన గ్రంథం చూడండి. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము. యేసుప్రభు వారు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఆయన ఉన్నప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి చూస్తే 1వ అధ్యాయము 13వ వచనము,
తిరుగగా ఏడు సువర్ణ
తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యన మనుష్య కుమారుని పోలిన ఒకని చూచితిని.
ఆ దీపస్తంభం మనుష్య కుమారుడు ఒకని ఆయన తన పాదము దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు
ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టు కట్టుకొని ఉండెను.
ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్ని
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవలముగా ఉండెను.
హిమవంత ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను.
ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరైచున్న అపరంజితో సమానమై ఉండెను.
మెరియుచున్న అపరంజి. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహం.
ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన తన ఏడు నక్షత్రములు
ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను.
ఆయన నోటి నుండి రెండంచులు గల వాడిగల
ఆయన నోటి నుండి రెండంచుల వాడిగల ఖడ్గం ఒకటి బయలువడల్చుండెను.
ఆయన ముఖము మహాతేజస్సు ప్రకాశించు సూర్యుని వలె ఉంది.
ఆయన ముఖము మహాతేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె ఉండెను. ఇప్పుడు యేసుప్రభు వారు ఎక్కడ ఉంటారు? అక్కడ ఏముంటుందంటే ఎలా ఉందంట? ప్రకాశవంతమైన సూర్యుని వలె ఉందంట. సూర్యుని వలె ఉంది. ఆయన తేజస్సు, ఆయన మహిమ ఎక్కడుందంటే యేసుప్రభు వారి దగ్గర ఉంది. ఆయన చుట్టూ ఎన్ని ఉన్నాయంట? ఆయన కుడి చేత 7 నక్షత్రములను పట్టుకున్నాడు. కాబట్టి యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఏ నక్షత్రం కనపడింది, దానికి ఏ పేరు అని పెట్టాలంటే ఆ నక్షత్రం కాదు, కానీ అది దేవుని యొక్క మహిమ. మీరు చూడండి, దేవుని రాకడ సమయంలో ఎలా ఉంటుందో. మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయం చూడండి.
29వ వచనం.
ఆ దినముల
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినియ్యడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందల శక్తులు కదిలింపబడును.
చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును.
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును.
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతో మహామహిమతో ఆకాశ మేఘాలు
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారుడు వచ్చి చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకున్నారు.
భూమి మీద నుండి సకల గోత్రముల రొమ్ము కొట్టుకొందురు.
చాలా ఇక్కడ కూడా ఒక మాట ఉంది. అప్పుడు 30 వచనం, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఎక్కడ కనపడుతుంది? ఆకాశంలో కనపడుతుంది. కాబట్టి యేసు ప్రభువారు పుట్టిన తర్వాత కూడా ఎక్కడ సూచన కనపడింది? నక్షత్రం వల్లే కనపడింది. ఏం కనపడింది? అది ఏ నక్షత్రము, ఏ గ్రహము అంటే అది ఒక ఏదో ప్రత్యేకమైన ఏదో పేరు పెట్టే గ్రహం కాదు, కానీ అది నిజానికి దేవుని యొక్క మహిమ ఆకాశంలో ఏమవుతుందంటే కనపడుతుంది. మీరు చూస్తూ ఉంటే యేసు ప్రభువారు ప్రాముఖ్యమైన ఇన్సిడెంట్స్ భూమి మీద జరుగుతున్నప్పుడు ఏమైందంటే ఆకాశంలో ఏమైందంటే ఇక్కడ చదువుతూ ఉంటే ఆకాశంలో శక్తులు ఏమైపోతున్నాయి? ఆయన వస్తున్నప్పుడు ఆకాశంలో శక్తులు కదిలించబడుతున్నాయి. చీకటి, సూర్యుడు ఏమైపోతుంది? చీకటి అయిపోతున్నాడు. చంద్రుడు ఏమైపోతున్నాడు అంటే ఇంకా చంద్రుడిలోంచి లైట్గా అనేది రాదు, డార్క్ అయిపోతుంది. ఆకాశంలోంచి ఏమైపోతుంది? నక్షత్రాలు. ఎందుకోసం అంటే ఆయన రాబోతున్నాడు కాబట్టి. తర్వాత మీరు చూస్తామంటే యేసు ప్రభువారు సిలువ సమయంలో ఆయన ప్రాణము పోతున్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే భూమి ఏమైపోయిందంటే భూమి అక్కడ కంపించింది, అక్కడ అంతా ఏమైపోయిందంటే చీకటి అయిపోయింది. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు. ఎందుకోసం అంటే ఆయన దేవుడు, ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభావంతో మహిమతో చూసాం కదండి ప్రకటన గ్రంథంలో ఆయన గొప్ప మహిమ ఎలా ఉందో. అక్కడ యోహాను ఏమైపోతాడు, ఆయన మహిమను చూసి చచ్చిన వాళ్ళ కింద పడిపోతాడు. కారణం ఏంటంటే ఆయన మహిమ, ఆయన షకీన, ఆయన గ్లోరీ ఏమవుతుందంటే ఆ ఆకాశంలో వారికి కనపడుతుంది. కాబట్టి దాన్ని బట్టి ఏమవుతుందంటే ఈయన నిజమైన రాజు, ఈయన రాబోతున్న రాజు అని వారు గ్రహించారు. ఈయన అన్ని నక్షత్రాల వాళ్ళు, ఇప్పుడు నక్షత్రాలు చూస్తే ఏమవుతుంది? మనం ఏమన్నా ఆశ్చర్యం గురవుతామా? ఎన్నో నక్షత్రాలు వస్తాయి, ఎన్నో నక్షత్రాలు కనపడతాయి, కొన్ని రోజులు కనపడవు. నక్షత్రాలు చూసిన తర్వాత మనము ఏం చూస్తాం? ఏమన్నా మనం ఏదైనా షాక్ అయిపోతామా ఈ నక్షత్రం ఎలా వచ్చిందని? వాళ్ళు ఎందుకు అలా చూసారంటే అది మామూలు నక్షత్రం కాదు, అది ఏ నక్షత్రం అంటే దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క కాంతి, దేవుని యొక్క వెలుగు ఏమవుతుందంటే అక్కడ కనబడతా ఉంది. కాబట్టి మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే యేసుప్రభువారు రాజులకు రాజు. ఆయన మామూలు రాజు కాదు, ఈ లోకంలో జీవించిన రాజు లాంటి వ్యక్తి కాదు, ఆయన రాజులకే రాజు, ఆయన సర్వసృష్టికర్త. ఆయన మహిమని విడిచిపెట్టి ఈ లోకానికి ఆయన వచ్చారు. జ్ఞానులు వారు చాలా ఉన్నతమైన వారు. వారు ఏం చేశారు? యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి ఆరాధించారు. ఆయన ఏం చేశారు? పూజించారు. విలువైనవి వారికి సమర్పించి యేసుప్రభు వారికి, శిశువుగా ఉన్న యేసుప్రభు వారికి ఏం చేస్తారంటే సమర్పించి ఆయన్ని ఆరాధించారు. చూడండి, అక్కడ గొల్లలు ఆరాధించారు, జ్ఞానులు కూడా ఏం చేశారు? అంటే సామాన్యమైన వ్యక్తులు ఆరాధించారు, ఉన్నతమైన వారు కూడా యేసుప్రభు వారిని ఆరాధించారు. కాబట్టి ఆయన మహిమ నక్షత్రము అనగా ఏంటంటే ఆయన మహిమను వారు చూస్తారు. ఆ నక్షత్రము మామూలు నక్షత్రం కాదు, అందరూ ఎప్పుడు చూసిన నక్షత్రం కాదు, అది గొప్ప నక్షత్రము, అది చాలా మంచి. అది ఎలా ఉందంటే అది మహిమతో కూడిన నక్షత్రము. యేసుప్రభు వారు రాకడ సమయంలో కూడా అలాగే కనపడుతుంది. ఆకాశంలో నక్షత్రాలు రాలిపోతాయి, ఆకాశంలో శక్తులు కదిలించబడతాయి. ఎందుకోసమంటే ఆయన రెండవసారి ఏం రాబోతున్నాడు? ఆయన మహిమతో రాబోతున్నాడు. ఇక్కడ మనం చూస్తే మత్తయి సువార్త 24 అధ్యాయంలో అప్పుడు మనుష్య కుమారుడు 24:30 వచనము సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చి చూసి భూమి మీద సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారు. అప్పుడు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొని వారిని పోగు చేయును. కాబట్టి దేవుడి రాకడ కూడా ఆ విధంగా. యేసు ప్రభువారు పుట్టుక అలాగే ఉంది, ఆయన మరణం అలాగే ఉంది, ఆయన రాకడ కూడా, ఆయన రెండవసారి రాబోతున్నారు, ఆ రాకడ కూడా ఆ విధంగానే ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? పేదవారు దేవుణ్ణి ఆరాధించారు, గొల్లలు దేవుణ్ణి ఆరాధించారు, జ్ఞానులు దేవుణ్ణి ఆరాధించారు. మనం కూడా ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలి. Christmas అనగా అర్థం ఏంటంటే క్రీస్తుని ఆరాధించిన. యేసు ప్రభు వారు లేకుండా మనము ఏమి చేసినా ఏమి కలిగి ఉన్నా అది ఆరాధనే కాదు. యేసు ప్రభు వారిని కలిగిన ఆరాధనే నిజమైన ఆరాధన. మనం ఆయన ఆరాధించాలి. ఆయన నిజమైన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన మహిమతో ఉన్న దేవుడు, ఆయన ప్రభావం కలిగిన దేవుడు. ఆయన మనం నమ్మాలి, ఆయన మనము విధేయత చూపించాలి, ఆయన ఆరాధించాలి. వారు ఏమయ్యారంటే అక్కడ చూస్తూ ఉంటే మత్తయి సువార్త ఆ 2వ అధ్యాయంలో వారు ఆ యేసు ప్రభువారిని చూడగానే వారు ఏం చేస్తారంటే అత్యానందభరితులై వారు ఆ నక్షత్రం చూసి అత్యానందభరితులై ఇంట్లోనికి వచ్చి తల్లైన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారంను సాంబ్రాన్ని బోళంను కానుకలుగా ఆయన ఇచ్చి ఆయన మహిమను చూసి, ఆయన మహిమను చూసి వాళ్ళు ఏం చేస్తారంటే చాలా ఆనందాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి మనం కూడా ఈ లోకంలో ఆయన మహిమను మనం చూడలేదు, కానీ ఒకనొక దినాన్న పరలోకంలో ఏం చేయబోతున్నామంటే ఆయన మహిమను మనము చూడబోతున్నాం, ఆయన ప్రభావాన్ని మనము చూడబోతా ఉన్నాం. మనం చేయవలసింది ఆయన నమ్మాలి, ఆయన ఆరాధించాలి. యేసు ప్రభు మాత్రమే యోగ్యుడు, ఆయనే ఆరాధనకు యోగ్యుడు, పూజింపదగిన వాడు. ఆయన మాత్రమే సమస్త మహిమ, ప్రభావము, ఘనత ఆయన మాత్రమే మనము చెల్లించాలి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.